Welcome to TRTV official. నేను మీ కళ్యాణి. సో ప్రతి ఒక్కరికి ఇష్టపడేది చిన్న పిల్లల కానుంచి ఐస్ క్రీమ్ అయితే చాలా అతిగా ఇష్టపడతాం. అలాంటి ఐస్ క్రీమ్ నే ఈరోజు ఆల్కహాలిక్ గా మార్చేశారు. అది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 1 లో వెలుగులోకి వచ్చింది. అది అరికా కేఫ్ లో ఐస్ క్రీమ్ల తయారీ దందా అధికారులు గుర్తించడం అయితే జరిగింది. సో ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడానికి 1 kg ice cream లో 60 ml whisky, 60 ml vodka కలిపి మరి ఈ విస్కీ ఐస్ క్రీమ్ అయితే తయారు చేయడం జరుగుతుంది. ఇలాంటి ఐస్ క్రీమ్ తయారు చేసిందే కాక వాళ్ళ ఐస్ క్రీమ్ ప్రమోట్ చేయడానికి పలు ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ లో కానీ ప్రమోటింగ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ ఐస్ క్రీమ్ ఇలా ప్రమోట్ చేయడం వల్ల ఈ ఎక్సైజ్ అధికారులు గుర్తించి ఇలాంటి ఐస్ క్రీమ్లు తయారు చేయడం వల్ల పిల్లల ప్రాణానికి హాని కలగచ్చు. మేబీ చెప్పలేం, ఇలాంటి ఐస్ క్రీమ్ తిని చనిపోవచ్చు, ఇలాంటి తాకినీలు కూడా వస్తాయని అర్థమవుతుంది. ఇలాగే గత కొద్ది రోజుల క్రితం ఇలాగే గంజాయి మిఠాయిలు అంటూ ఇలా వెలుగులోకి వచ్చింది. ఇలా రావడంతోనే అధికారులు వెంటనే ఆ గంజాయి మిఠాయిలు తయారు చేసిన వాళ్ళపై కూడా కఠిన చర్యలు తీసుకున్నారు. సో ఇలాంటి గంజాయి మిఠాయిలు, ఆ విస్కీ ఐస్ క్రీమ్లు ఇలాంటివి వ్యాపారాలు జర మానేస్తే మంచిది. రాను రాను వ్యాపారాలు కూడా చాలా ఫుడ్ పై కూడా వ్యాపారాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేసేసారు. ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడానికి ఒక్కో డబ్బా మొత్తం ఎన్ని స్వాధీనం చేసుకున్నారంటే అధికారులు 23 పీసెస్ బాక్సులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఒక 11 kgs mix చేసిన ఐస్ క్రీమ్ అయితే స్వాధీనం చేసుకున్నారు. ఈ చూడండి ఒకసారి, ఇందులో ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ ఏంటంటే గెలాటో విస్కీ చాక్లెట్. సో ఇలా తయారు చేసి ప్రతిరోజు ఈవినింగ్ ఆ అరికా కేఫ్ లోకి ప్రతి ఒక్కరు ఈవినింగ్ 10 అయిందంటే యూత్ మొత్తం అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ డిఫరెంట్ ఉంది, ఫ్లేవర్ బాగుందంటూ దాన్ని టేస్ట్ చేయడానికి ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు. సో ఐస్ క్రీమ్ పెద్దలే తిన్నది కాక చిన్న పిల్లలు కూడా తినడం జరుగుతుంది. దీనివల్ల చిన్న పిల్లలపై ఎఫెక్ట్ పడే ప్రభావం అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇలాంటి ఐస్ క్రీమ్లు తయారు చేయొద్దని ప్రతి ఒక్కరూ ఇలాంటి వ్యాపారాలు చేయొద్దని కోరుకుంటారు. ఇప్పటికైనా జర మానుకోండి, ఇలాంటి వ్యాపారాలు చేయడం వల్ల ప్రజల ఆరోగ్యంపై ఎఫెక్ట్ పడుతుంది. సో ఇలాంటి కేసులు ఎన్నున్నాయో మనందరికీ తెలియదు, బట్ ఇదైతే వెలుగులోకి వచ్చింది. ఇంకా ఇలాంటి ఎన్నో దందాలు అయితే విస్కీ ఆల్కహాల్ నుంచి ఎన్ని దందాలు ఉన్నాయో అవన్నిటిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులకి కోరుకుంటున్నాము. చాలా తొందరగా ఎక్సైజ్ అధికారులు వెలుగులోకి తీసుకురావడం ఇది చాలా మంచి విషయం. ఇలాంటి దందాలు ఇంకా ఉన్నాయి, ఇలాంటివి ఇంకా బయటపడాలంటే యూత్ తోనే అవుతుంది. ఇలాంటి దందాలు ఎక్కడున్నా కానీ వెంటనే ఫుడ్ అధికారులకైతే మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇలాంటివి ఇంకా జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.